Welcome to Neti Charitra News channel. Bharatiya Janata Party Yuva Morcha పట్టణ మండల శాఖల ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా యాత్ర నిర్వహించారు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి కిలోమీటర్ మేరకు ఒక వెయ్యి మీటర్ల త్రివర్ణ పతాకంతో దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులతో భారతీయ జనతా పార్టీ యువమోర్చా పట్టణ మండల శాఖల ఆధ్వర్యంలో భారీ తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పల్లె గంగారెడ్డి, సంతోష్, జీవి నరసింహారెడ్డి, కంచెట్టి గంగాధర్, జస్సు అనిల్, పట్టణ అధ్యక్షుడు త్యాగ ఉదయ్, కౌన్సిలర్లు ఆకుల శ్రీనివాస్, సుంకరి రంగన్న, మందుల బాలు, కలిగోట ప్రశాంత్, నరేష్ చారి, గంగోని సంతోష్, పులి యుగంధర్, ఆకుల రాజు, మీసాల రాజేశ్వర్, గుర్రం విజయానంద్, కృష్ణాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.